హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Hindu మతంలో sharannavaratri పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఒక సంవత్సరంలో రెండు ప్రధాన నవరాత్రులు వస్తాయి. ఒకటి చైత్ర నవరాత్రులు, మరొకటి శారదీయ నవరాత్రులు. ఈ శారదీయ నవరాత్రుల్నే శరన్నవరాత్రులు అని అంటారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఈ శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ పండుగ తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. ఈ తొమ్మిది రోజుల పండుగనే నవదుర్గ అని పిలువబడే దుర్గాదేవికి చెందిన తొమ్మిది విభిన్న రూపాలకు అంకితం చేయబడింది. ఈ తొమ్మిది రోజులు భక్తులు ఉపవాసం ఉండి ఆలయాలను సందర్శించి దుర్గమ్మకి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి తన భక్తులపై కరుణ కలిగి ఉంటుందని, విశేషమైన ఆశీస్సులు ఇస్తుందని నమ్ముతారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. ఈ శరన్నవరాత్రులు అక్టోబరు మూడవ తేదీ గురువారం నుండి ప్రారంభమవుతాయి. అలాగే అక్టోబర్ పన్నెండు శనివారంతో దుర్గా నవరాత్రులు ముగుస్తాయి. ఈ నవరాత్రుల్లో ఆ అమ్మవారు వివిధ రూపాల్లో మనందరికీ దర్శనమివ్వబోతుంది. అలాగే మన హైదరాబాద్లోని బోడుప్పల్ ప్రాంతంలో కొలువై ఉన్న మాతా నిమిషాంబికాదేవి ఆలయంలో అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని అలాగే దేవాలయం మొత్తాన్ని విశేషంగా అలంకరిస్తారు. ఇలా ఈ నిమిషాంబికాదేవి దేవాలయంలో ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారు దర్శనమివ్వబోతున్నారు అనే విషయాలను మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు నిమిషాంబికాదేవి ఏ రూపంలో మనందరికీ దర్శనమివ్వబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మరికొద్ది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అక్టోబర్ మూడవ తేదీ గురువారం పాడ్యమి రోజున అమ్మవారు బంగారు చీరలో విశేష అలంకరణలో దర్శనమివ్వబోతుంది. ఇక అక్టోబర్ నాలుగవ తేదీ శుక్రవారం విదియ. ఈ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణలో మనందరికీ దర్శనమివ్వబోతుంది. ఈరోజు అమ్మవారిని మందార పువ్వులతో పూజిస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇక మూడో రోజైన అక్టోబర్ ఐదవ తేదీ శనివారం తదియ. ఈ రోజున శ్రీ గాయత్రీదేవి అలంకరణలో విశేషంగా భక్తులందరికీ దర్శనమిస్తుంది. గాయత్రి అవతారంలో ఉన్న ఆ మాతకు తామర పువ్వులు కానీ కలువ పువ్వులతో కానీ అమ్మవారిని అర్చిస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. ఇక అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం చవితి. ఈరోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో మనందరికీ దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి అవతారంలో ఉన్న అమ్మవారికి మల్లె పువ్వులతో పూజిస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఇక అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం పంచమీ తిథి. ఇక ఈ రోజున శ్రీ మాతా నిమిషాంబికాదేవి శ్రీ లలితా గౌరి త్రిపుర సుందరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తుంది.
శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి గులాబీ పూలతో అర్చిస్తారు. అలాగే అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం షష్ఠి తిథి. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో విశేష అలంకరణలో అమ్మవారు మనందరికీ దర్శనమిస్తుంది. ఈ రోజున మహాలక్ష్మి అవతారంలో ఉన్న ఆ మాతా నిమిషాంబికా దేవికి కలువ పువ్వులు కానీ సంపెంగ పువ్వులతో కానీ అర్చిస్తారు. అక్టోబరు తొమ్మిదవ తేదీ బుధవారం సప్తమి తిథి. ఈరోజు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం సరస్వతీ హోమం మరియు అక్షరాభ్యాసం కార్యక్రమం కూడా ఈ దేవాలయంలో జరుగుతుంది. ఈరోజు సరస్వతీదేవికి తెల్లటి పూలతో అర్చిస్తారు. అక్టోబర్ పదవ తేదీ గురువారం అష్టమి తిథి. ఈ రోజున అమ్మవారు శ్రీ durga devi అలంకరణలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఇక ఈరోజే సద్దుల బతుకమ్మ పండుగను కూడా మహిళలందరూ ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున durga devi అవతారంలో ఉన్న ఆ అమ్మకు ఎర్రటి పూలతో అర్చిస్తారు. అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం మహర్నవమి తిథి. ఇక ఈ రోజున అమ్మవారిని శ్రీ మహిషాసురమర్దిని అలంకరణలో పూజిస్తారు. మహిషాసురమర్దిని అవతారంలో భక్తులందరికీ ఆ అమ్మలగన్న అమ్మ దర్శనమిస్తుంది. ఈరోజు ఈ దేవాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సామూహిక చండీ హోమం పూర్ణాహుతి జరుగుతుంది. ఈ రోజున అమ్మవారిని శంఖం పువ్వులతో పూజిస్తారు. అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం దశమి. ఈ రోజున శ్రీ రాజరాజేశ్వరీ దేవి అలంకరణలో అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారు. ఈరోజే విజయదశమి. దసరా పండుగ అతి వైభవంగా భక్తులందరూ జరుపుకుంటారు. నవరాత్రుల్లో చివరి రోజైన ఈరోజు శ్రీ రాజరాజేశ్వరీ దేవిని సుగంధభరితమైన పూలతో పూజిస్తారు. ఇలా నవరాత్రుల్లో మాతా నిమిషాంబికా దేవి తొమ్మిది రూపాల్లో భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతుంది. భక్తులందరికీ ఈ విషయాలను మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ దేవాలయం Address మరియు Location map డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, గమనించగలరు. ఈ నవరాత్రుల్లో మాతా నిమిషాంబికా దేవి ఆలయంలో ఉదయం ఆరు గంటల నుండే దర్శనం చేసుకునే వీలుంటుంది. ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి ఫ్రెండ్స్. భక్తులు ఈ అమ్మవారి గుళ్ళో ఒకటే నిమిషంలో కోరిక కోరుకుంటే నెరవేర్చే దేవిగా ప్రసిద్ధి చెందింది. అందుకే ఈ దేవాలయంలో పదహారు ప్రదక్షిణలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ చేయడం చాలా విశేషం. కానీ ఈ నవరాత్రుల్లో ఫ్రెండ్స్ ప్రదక్షిణలకు సమయం కేటాయించారు. ఇది కొంత గమనించగలరు. ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే పదహారు ప్రదక్షిణలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ చేసుకునే వీలుంది. ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలియజేయడం కోసమే ఈ వీడియో మీకు అందిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ నవరాత్రుల్లో అమ్మవారు మీ అందరికీ శుభం కలగజేయాలని కోరుకుంటూ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తున్నాను. చూసిన వారు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేస్తారని కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై శ్రీమాత్రే నమః.